ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి దిష్టి బొమ్మ దహనం జగితల జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అభిమానులు కాంగ్రెస్ నాయకులు ఆధ్వర్యంలో పాడి కౌశిక్ రెడ్డి దిష్టి బొమ్మ దహనం చేశారు ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాల అమల్లో భాగంగా ఉమ్మడి కరిమే జిల్లా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ సభ్యుల సమీక్ష సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ పై అనుచిత ప్రవర్తనకు నిరసనగా జగిత్యాల జిల్లా కేంద్రంలోని టైసిల్ చేరస్తాలో ఆదివారం రాత్రి పాడి కౌశిక్ రెడ్డి దిష్టి బొమ్మ దహనం చేసిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అభిమానులు కాంగ్రెస్ నాయకులు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని చట్టపరంగా శిక్షించాలని డిమాండ్ చేశారు సభ్యులు సంజయ్ కుమార్ గారి మీద పార్టీ జోమశేఖర్ రెడ్డి చేసిన దాడిని మీకు ప్రజలందరూ ఏక కఠంతో ఖర్ణిస్తూ బిడ్డను భార్య బిడ్డలను అడ్డం పెట్టుకొని ఎన్నికల్లో గెలిచి ఒక నీతి నిజాయితీగా ప్రజలకు సేవ చేస్తూ ఆయన ఎమ్మెల్యే గెలిస్తే నువ్వు నువ్వు అడిగే నీకు ఎక్కడ జరగదు నువ్వు ఎన్ని పార్టీలు మారినావు నీకు నీకు అధికారం ఎక్కడ ఎవరు అడుగుడానికి ఈ రోజు మీరే బ్లాక్మెయిల్ చేశారు కదా మీరు బ్లాక్మెయిల్ చేసి ప్రభుత్వాన్ని వినకూడదు అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నిలబెడదాము రేపు మళ్ళీ ఎన్నికలు వస్తే ప్రజల సొమ్ము దుర్విరోగమవుతాయని ఈ అభివృద్ధి కొరకు సంజయ్ కుమార్ గారు రేవంత్ రెడ్డికి మద్దతు ప్రకటించింది దానికి ఈ ఈరోజు మీకు అలవాటు అయిపోయింది మొన్న కూడా సీతక్క మీద కూడా అర్థయించాము మీ దగ్గరకు వచ్చింది తుందో రౌండ్ ముడి మరద పడ్డ మరి దగ్గరకు వచ్చింది చేద్దాం జిల్లా సమీక్ష సమావేశంలో జరిగినటువంటి సంఘటన గూగవాడ జిల్లా సమీక్ష సమావేశంలో జరిగినటువంటి సంఘటన అమానిచం మరి మీరొక కల్సిగ్రేట్ గారు మీరొక ఉన్నత పదవిలో ఉండి ఒక వీధి రౌడీలాగా ప్రవర్తించడం అంత అంత సిగ్గు చేయటం మీ పదవికే సిగ్గు చేయటం మరి ఈరోజు మీరు సంజయ్ అభివృద్ధి చేసి గెలిచిన వ్యక్తి ఆషామాషిగా గెలిచిన వ్యక్తి కాదు ప్రజాసేవ చేసి ప్రజలలో ఉంటూ గెలిచిన వ్యక్తి మీలాగా భార్య బిడ్డల్ని అడ్డు పెట్టుకొని అందరికి కాలు మొక్కి ఓటెంచుకున్న రకం కాదు మా సంధ్యాన్న అన్న అభివృద్ధి ఏంటో చూసి గెలిచిన రకం ఇవాళ మా సంజయ్ నువ్వు ఆ విధంగా మాట్లాడు అది చాలా సిగ్గుచేటు నీ పార్టీకి కానీ నీకు కానీ సిగ్గుచేటు నువ్వు మూడు పార్టీలు మారి ఇవాళ తెలుగుదేశం కాంగ్రెస్ నుంచి ఈరోజు టీఆర్ఎస్లకు వచ్చినది నువ్వు కూడా ఒకటే పార్టీలో ఉంటే ఒకటే పార్టీలో అదే మరి అభివృద్ధి కోసం సన్యాన్ని నచ్చిన కానీ ఇవాళ తన స్వార్థం కోసం వచ్చిన వ్యక్తి కాదు మరి అట్లాంటి వ్యక్తిని నువ్వు అమాన్షంగా చేసి ఆ విధంగా మాట్లాడడం అవమానపరచడం కరెక్ట్ కాదు అది నీకు నీ నీ నియోజకవర్గ ప్రజలు కూడా నీ రౌడీతనాన్ని ఏదో చూస్తున్నారు నువ్వు ఒక నాయకునిగా నువ్వు గుర్తిస్తలే రెండు ప్రజలు ఇల్లు ఒక రౌడీలాగా గుర్తిస్తున్నారు మరి నువ్వు కూడా ఒక నాయకునిగా ఒక లీడర్గా మా ఇగు ఎదుగు కానీ నువ్వు ఒక రౌడీలాగా ఎదుగుతే రేపు ఫ్యూచర్లో నీకు కూడా ఎవడు ఓటేసే వ్యక్తి కూడా ఉండడు మరి ఇది గుర్తుంచుకొని మరి కబర్దార్ ఇంకొకసారి గిట్ట సంజాన్నకు సంజాన్న గారికి ట్ట మీరేమన్నా అన్నట్టయితే సంజా సైన్యం ఉంది సోదరు గడ్డ మీద చూడు అప్పుడేదో తెలుస్తుంది